ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా సెప్టెంబర్ నెల 19వ తారీఖు 2024 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం ఎస్తేరు పట్ల దేవుని చిత్తం. ఎస్తేరు పట్ల దేవుని చిత్తం. దేవుని వాక్యం చదువుకుందామండి. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 17 వచనం. స్త్రీలందరికంటే రాజు ఎస్తేరుని ప్రేమించను, కన్యకలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యం పొందాను. అతడు రాజ్య కిరీటమును ఆమె తల మీద ఉంచి ఆమెను వష్తికి బదులుగా రాణిగా నియమించాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఎస్తేరు కోటలో అడుగుపెట్టినప్పటి నుండి అందరి హృదయాల్లో దేవుడు ఆమె పట్ల దయ పుట్టించాడు. మరి ముఖ్యంగా స్త్రీలను కాచే అధికారి అయిన హేగే ఆమెను అందరికన్నా ఎక్కువ ప్రేమించాడు. ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది కనుక ఆమె అతని వల్ల దయ పొందినట్లుగా ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనం చూస్తున్నాం. హేగే ఎస్తేరును అంతఃపురంలో అతి శ్రేష్టమైన స్థానంలో ఉంచి రాజు ఇంటి నుండి ఆహార పదార్థాలతో ఆమెను పోషించి ఆమెను అద్భుత సౌందర్యవతిగా సౌశీల్యవతిగా తీర్చిదిద్దాడు. దేవునికి స్తోత్రం. ఫలితంగా అహష్వేరోషు రాజుకు రాణిగా అభిషేకించబడటానికి పోటీ పడిన కన్యకలందరిలో రాజు ఎస్తేరును అత్యధికంగా ప్రేమించాడు. ఎంత గొప్ప విశేషం అండి. దేవుని బిడ్డ, సహోదరి సహోదరుడా, యవన బిడ్డ, నువ్వు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఆయన చిత్తానుసారంగా నడిపించబడినప్పుడు దేవుడు నిన్ను మరి అత్యధికంగా ప్రేమిస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు. దేవుడు రాజు హృదయంలో కూడా సామాన్యురాలైన ఎస్తేరు పట్ల ఎంతో ప్రేమ దయ పుట్టించాడు. ఫలితంగా ఏం జరిగిందండి? స్త్రీలందరికంటే రాజు ఎస్తేరుని ప్రేమించాడు. కన్యకలందరికంటే ఆమె అతని వల్ల దయదాక్షిణ్యం పొందాను. అతడు రాజ్య కిరీటమును ఆమె తల మీద ఉంచి ఆమెను ఎస్తేరుకు బదులుగా రాణిగా నియమించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేకాదు, రాజు ఎస్తేరు విషయమైన తన రాజ్యంలో గొప్ప విందు చేయించి సంస్థానంలో సెలవు దినం ప్రకటించి అందరికీ బహుమతులు బహుకరించాడు. ఎస్తేరు ఇప్పుడు ఆ రాజ్యానికే మహారాణి. దేవుని బిడ్డ, నీవు దేవునికి సమర్పించుకున్నప్పుడు, దేవుని చిత్తానుసారంగా నువ్వు నడిచినప్పుడు, యథార్థత కలిగి నడిపించినప్పుడు దేవుడు కూడా నిన్ను ఇంత స్థితిలో, ఇంత ఉన్నత స్థితిలో నిన్ను హెచ్చిస్తాడు. రాజైన అహష్వేరోషు యొక్క ముఖ్యమంత్రి, అత్యంత అధికారం గల అధిపతి, పేరు అగాగీయుడైన హమాను.
రాజు అతను బహుగా హెచ్చించి తన తరువాత అధికారం హామానుకి ఇచ్చాడు. దీనితో హామాను అతిశయం, అహంకారం ఆకాశం కంటే అధికమైపోయింది. అధికారులేమి, సామాన్యులేమి, సైనికులేమి అందరూ అతను తల వంచవలసిందే, అతను నమస్కరించవలసిందే. అలా చేయని వారు ప్రాణాలతో ఉండడం అసంభవం. ఆ ప్రాణ భయంతోనే అందరూ అతను తల వంచి నమస్కరించేవారు. అయితే మోర్దెకై మాత్రం హామానుకి ఎప్పుడూ తల వంచలేదు, నమస్కరించలేదు. అతను నమస్కరించి ప్రాణం కాపాడుకోమని అందరూ అతనికి సలహా ఇచ్చారు. దానికి మోర్దెకై ఇచ్చిన సమాధానం చూడండి. జీవం గల దేవునికి తప్ప మరి ఎవరికి తాను తల వంచనని, తాను యూదుడినని, ప్రాణం పోయినా ఆ పని చేయనని తేల్చి చెప్పాడు. దేవుని బిడ్డ, నీలో ప్రభు కోసం ఈ పౌరుషం ఉందా? నువ్వు క్రైస్తవుడు అయినందుకు నువ్వు పౌరుషం కలిగి జీవిస్తున్నావా, లేక తల వంచి సిగ్గుతో జీవిస్తున్నావా? అయ్యో, ఎంత విచారం అండి. ఈ సంగతి హామానుకు తెలిసినప్పుడు అతడు ఆగ్రహం పట్టలేకపోయాడు. మోర్దెకై తిరస్కారం ముందు తన హోదా, అధికారం, అంతస్తు అన్నీ వ్యర్థంగా కనిపించాయి. మోర్దెకై మీద ప్రతీకారంతో అతని హృదయం రగిలిపోయింది. మోర్దెకై వంగకయు నమస్కరింపకయు ఉండుట హామాను చూచినప్పుడు బహుగా కోపించి మోర్దెకై ప్రాణం మాత్రం తీయుట స్వల్ప కార్యమని ఎంచి మోర్దెకై జనులు ఎవరైనా తెలుసుకుని అహష్వేరోషు రాజ్యమంతటి నుండి మోర్దెకై స్వజనులకు యూదులందరినీ సంహరించుటకు ఆలోచించాడు. ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం. అప్పుడు నీచుడైన హామాను రాజు దగ్గర ఉన్న తన అధికారిని పరపతిని ఉపయోగించి రాజముద్రతో ఒక తాకీదు, ఒక ఆజ్ఞ వ్రాయించాడు. ఆ ఆజ్ఞ ఏమిటంటే, ఆ ఆదారు ఆగే 12వ నెల 13వ దినమన యవనులేమి, వృద్ధులేమి, శిశువులేమి, స్త్రీలేమి యూదులందరినీ ఒక దినమందే బొత్తిగా నిర్మూలన చేసి వారి సొమ్ము కొల్ల పుచ్చుకొని తాకీదు అంచెల వారి చేత రాజ్య సంస్థానాలన్నింటినీ పంపబడెను. ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనం. ఆ ఆజ్ఞను విని ఆ రాజ్యంలో ఉన్న యూదులందరూ కలత చెంది ప్రాణభయంతో తలడిల్లారు. ఈ వార్త విన్న మోర్దెకై అతనితో పాటు యూదులందరూ మహాశోకంతో కన్నీరు కారుస్తూ గోనె పట్టలు కట్టుకొని తల మీద బూడిద వేసుకుని రాజవీధిలో పడి ఉన్నారు. జరిగిన ఈ విషయాలను ఎస్తేరు పనికెత్తులు కాపలాదారుడు వచ్చి ఎస్తేరుకు తెలియజేశాడు. జరిగినది తెలుసుకున్న ఎస్తేరు ఎంతో విచారించి వెంటనే కొత్త బట్టలు మోర్దెకైకి పంపి వాటిని ధరించుకోమని కోరింది. అయితే మోర్దెకై వాటిని తిరస్కరించాడు. అప్పుడు ఎస్తేరు తన నమ్మకమైన దాసుడు షండుడైన దాతాను మళ్ళీ మోర్దెకై వద్దకు పంపి అసలు విషయం తెలుసుకొని కోరింది. అప్పుడు మోర్దెకై తనకు సంభవించినదంతా యూదులను నాశనం చేయుటకు గాను హామాను వారిని బట్టి వారు రాజు ఖజానాను తూచి ఇచ్చిన మొత్తం ఇంత అని, అలాగే యూదులను సంహరించడానికి షూషను కోటలు ఇవ్వబడిన ఆజ్ఞ ప్రతిని ఎస్తేరుకు చూపి ఆమె తన జనుల విషయమే రాజును వేడుకొని అతని సముఖమందు విన్నపము చేయుటకై అతని ఎదుగు పోవాలని చెప్పమనియు దాని ప్రగతిని అతనికి ఇచ్చాను. ఎస్తేరు గ్రంథం 4:7 వచ్చాను. ఈ వాక్యంతో మొర్దెకై ఎస్తేరు ద్వారా యూదుల పట్ల దేవుని చిత్తం నెరవేరే సమయం వచ్చిందని స్పష్టంగా ప్రకటించాడు. నీవు ఈ సమయం బట్టే ఇక్కడికి వచ్చితివని దేవుని వాగ్దానం సమయం ఏర్పాటు అన్నీ ఎస్తేరుకు స్పష్టం చేశాడు. ఎస్తేరు రాణిగా అనుకోబడటం అందరికీ, మరి ముఖ్యంగా రాజు హృదయంలో ఎస్తేరు పట్ల ప్రేమ అన్నీ మానవ ప్రయత్నాలు కావని దైవ కార్యాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. మరి ఎస్తేరు దేవుని నిర్ణయానికి ఎలా కార్యరూపంలో నెరవేర్చిందో చూద్దాం. అలా నెరవేర్చడానికి ఎస్తేరులోని దైవ గుణాలే సాక్ష్యం. ఎస్తేరు యొక్క విధేయత ఈ సమయం బట్టే రాజ్యానికి వచ్చితివేమో ఆలోచించుకొని మనము మొర్దెకై ఆజ్ఞకు దైవ చిత్తానికి ఎస్తేరు వెంటనే తల వంచింది. అతి సామాన్యమైన కుటుంబంలో పుట్టి తల్లిదండ్రుల ప్రేమ కోల్పోయి తనను దత్తత తీసుకున్న మొర్దెకై క్రమశిక్షణలో పెరిగిన ఎస్తేరు తాను రాణి అయిన తర్వాత తన పాత జీవితం మర్చిపోలేదు. కటిక దరిద్రం నుండి కనక సింహాసనం మీద కూర్చోగానే అతిశయంతో మిట్టి పడలేదు. తన వ్యక్తిత్వాన్ని కోల్పోలేదు. గర్వంగా వ్యవహరించలేదు. తన అధికారాన్ని కవచంగా చేసుకుని తనను తాను రక్షించుకోవడానికి ప్రయత్నం చేయలేదు. విధేయత అన్న కవచం ధరించి దేవుని చిత్తాన్ని కార్యరూపంలో పెట్టడానికి యుద్ధరంగంలో దిగింది. దేవుని బిడ్డ, దేవునిని హెచ్చించినప్పుడు దేవునికి మరీ ఎక్కువగా విధేయత కలిగి వినయ విధేయతలతో ప్రభువును హత్తుకొని ప్రభువును వెంబడిస్తున్నావా? ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేక వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలు క్రమంగా పాల్పంపులు మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల వారి వాగ్దానాలు నెరవేర్చుకొని నీ చిత్తాన్ని నెరవేర్చుకొని నాయన నీ కృపలో బిడ్డలను భద్రపరచండి తండ్రి. రోగులైన బిడ్డపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఆయా వ్యాధులతో, దీర్ఘ వ్యాధులతో, మరణకరమైన వ్యాధులతో, కుదరైన వ్యాధులతో బాధపడుతున్న బిడ్డల పట్ల నీ కార్యం జరిగించుకొని ఇప్పుడే నీ స్వస్థ కార్యం జరిగించుకొని ఆయన నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనైన వాగ్దానం బిడ్డ పట్ల నెరవేర్చుకొని సంపూర్ణ స్వస్థ ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియుల్ని నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి ఆయన. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీ రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేయండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.